ఏంటి అర్జెంట్గా రమ్మన్నావు?
అర్జెంట్గా నాకు ముద్దు కావాలి.
అది నీకు బాగా అలవాటైపోయింది కదా, నేనివ్వను.
ఇవ్వవా? అయితే నేనే తీసుకుంటా.
రే రాహుల్,
ఏంట్రా?
మేము ఎంతమంది ఉన్నా క్రికెట్ ఆడడానికి ప్లేయర్స్ సరిపోవట్లేదు. మీ ఇద్దరే ఇక్కడ ఉండి రోజు ఏం ఆట ఆడుతున్నారు?
అది మీరు ఇప్పుడు ఆడే ఆటగాళ్ళే కానీ వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
నువ్వు చెప్పకపోతే మా డాడీని అడిగి తెలుసుకుంటా. మా డాడీ చాలా జీనియస్ తెలుసా?
అవును, మా డాడీ కూడా చాలా జీనియస్.
రే మీకు దండం పెడతాను రా బాబు, ఆ పని మాత్రం చేయకండి రా. నాకు మ్యాజిక్ ట్రిక్ వచ్చు, చూపించనా?
అదేంటి?
చూపిస్తా నాకు. 3 2 1 chocolate Chocolate
Hey chocolate! Hey chocolate! Hey chocolate!
ఏ
ఏ నీకు చాక్లెట్లు లేవు.
నేను ఇక్కడ ఇంత కష్టపడుతుంటే నవ్వుతున్నావా నువ్వు? చెప్తా నీ పని. ఇప్పుడు ఎవరు ఆపుతారో నేను చూస్తా. ఆకాశం కూడా మన కలయికని ఇష్టపడుతున్నట్టుంది. మనం ఎంత ఇష్టంగా కిస్ చేసుకుంటే వచ్చే జన్మలో కూడా అంతే ఇష్టంగా కలుస్తామంట తెలుసా?
ఎవరు చెప్పారు?
నాకు రాహుల్ అని ఫ్రెండ్ ఉన్నాడులే, వాడు చెప్పాడు.
మనమిచ్చే కిస్ ఎదుటివారి మీద మనకెంత ప్రేముందో తెలియచేస్తుందంట. ఇది తెలుసా నీకు?
అవునా? మరి నీకెంత ప్రేమ ఉంది?
ఏ, ఇంతుంది.
నేను ఎప్పుడైనా చనిపోతే నీ ప్రేమని ఇలానే చూపించు, వెంటనే లేచి కూర్చుంటాను.
ఇంకోసారి ఆ మాట అన్నావంటే నేనే చంపేస్తాను.
Sorry sorry.
సరే, ఇప్పుడు ఇలాంటి టైంలో నువ్వు నాకు ప్రపోజ్ చేస్తే చూడాలనుంది.
ఆల్రెడీ చేశాను కదా.
మళ్ళీ చేయి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
సరే, ఎలా చేయను?
ఎలా చేస్తావు?
సముద్రం ఒడ్డున రాసి తెలుపనా? కానీ అలలు చెరిపేస్తాయేమోనని భయం. పోనీ గాల్లో బెలూన్స్ ఎగరేసి తెలుపనా? వద్దులే, అవి పేలిపోతాయేమోనని భయం. నీకోసం ప్రేమలేఖ రాసి తెలుపనా? అది కూడా చినిగిపోతుందేమోనని భయం. నీ ముందు నుంచొని ఈ ప్రపంచం మొత్తం వినబడేలా గట్టిగా అరిసి తెలుపనా? కానీ అది గాల్లో కలిసిపోతుందేమోనని భయం. పోనీ నీకోసం మరో తాజ్మహల్ కట్టి తెలుపనా? కానీ ఎప్పటికైనా అది కూడా కూలిపోతుంది కదా అని భయం. పోనీ ఆకాశంలో రాసి తెలుపనా?
హా.
వద్దులే, ఆ మేఘాలు దాచేస్తాయేమోనని భయం. ఈ భూమి మీద రాసి తెలుపనా? కానీ ఈ వర్షం చెరిపేస్తుందేమోనని భయం.